అందరికీ హాయ్ అండి. చూడండి అరటి పువ్వు ఎంత బాగుందో. ఇది ఈ టైంలోనే కోసి మనం కూరగా చేయాలన్నమాట. అయితే ఇది బాక్సుల్లోకి ఉదయం క్యారేజీల్లోకి పెట్టాలంటే మన వల్ల కాదండి. దానిలో ఒక్కొక్కటి పొడవుగా సన్నగా ఉంటుందండి, చిన్న ప్లాస్టిక్దిగా లాగా కూడా ఉంటుంది. ఆ రెండు ప్రతి దాని నుంచి తీసి ఇలాగ ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత సన్న సన్నగా కట్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో మళ్ళీ ఇలా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఆడవాళ్ళకి సంబంధించి గర్భసంచి వ్యాధులకు కానీ అన్నిటికీ చాలా మంచిదనమాట. దీన్ని ఆవపెట్టి వండుతామంటారు. అలాగే పులిహోర పులుసు తాలింపులాగా అనమాట. పోపులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కాసిన ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసాం చూడండి. ఇలా ఇది సాంప్రదాయ వంటకంలో ఇది ఒక ముఖ్యమైన వంట అనమాట. ఈ ఉడకబెట్టింది కూడా దీని మీద వేసి ఒక్క నిమిషం అలా మగ్గనిచ్చి కాస్త చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. చింతపండు పులుసు వేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా బెల్లం వేసేస్తాం ప్రతి దానిలో. పులిహోర పులుసులో కూడా అలాగనే వేస్తాం కదండి. అదిగోండి ఉడికి దగ్గరికి వచ్చింది. చల్లారిన తర్వాత కొంచెం ఆవు పొడి వేయాలి, టేస్ట్ బాగుంటుంది.